టాలీవుడ్ సత్తా బాగా పెరిగిపోయాక అక్కడి సీనియర్ నటులకు టీ టౌన్ ఓ మంచి వేదిక అయిపోయింది. తాజాగా ఓ బాలీవుడ్ నటుడికి తెలుగులో ఉన్నట్టుండి మంచి డిమాండ్ నడుస్తోంది. బాలీవుడ్ సీనియర్ హీరోలకు అక్కడ అవకాశాలు తగ్గిపోయి కొత్త కెరియర్ వైపు చూస్తున్న తరుణంలో సౌత్ ఇండస్ట్రీ వాళ్లకు కొంగు బంగారంలా మారుతోంది. సంజయ్ దత్ కేజీఎఫ్ పుణ్యమా అని ఫుల్గా సెటిల్ అయిపోతే బాబీ డియోల్ ఏకంగా పవన్ కళ్యాణ్, బాలకృష్ణ సినిమాలో విలన్గా ఛాన్స్ కొట్టేశాడు. అర్జున్ రాంపాల్ ఆల్రెడీ భగవంత్ కేసరితో బ్లాక్ బస్టర్ ఖాతా మొదలుపెట్టాడు. వీళ్ళకన్నా ముందు జాకీ ష్రోఫ్, సునీల్ శెట్టి ట్రై చేశారు, కానీ సరైన సక్సెస్ లేక వెనుకబడ్డారు. ఇప్పుడు ఈ లిస్టులోకి Emraan Hashmi చేరుతున్నాడు. అది కూడా రెండు క్రేజీ పాన్ ఇండియా మూవీస్తో. 20 ఏళ్ల క్రితం ఇండస్ట్రీ వచ్చిన ఇమ్రాన్ హష్మీకి 2004లో వచ్చిన రెండో సినిమా మర్డర్ పెద్ద బ్రేక్ ఇచ్చింది. మలైకా అరోరాతో కలిసి అతను పండించిన హాట్ రొమాన్స్ కుర్రకారుని పిచ్చెక్కించింది. ఇక తనుశ్రీ దత్తాతో నటించిన ఆషిక్ బనాయా ఆప్ని మామూలు సక్సెస్ కాదు, యువతిని థియేటర్ల దగ్గర బారులు తీరేలా చేసింది. ఆ తర్వాత గ్యాంగ్స్టర్, పాగల్ పాన్ లాంటి ఎన్నో చిత్రాలు అతనికి స్టార్డమ్ తెచ్చిపెట్టాయి. ఒక దశలో లిప్లాక్ స్టార్ గా ప్రేక్షకులు పిలుచుకునేవారు. తర్వాత హిట్లు తగ్గి గ్యాప్ వచ్చేసింది. పవన్ కళ్యాణ్ ఓజీ, adivi sesh goodachari 2 రెండు Emraan Hashmi చేతిలో ఉన్నాయి. ఇటీవలే సల్మాన్ ఖాన్ టైగర్ 3లో విలన్గా చేశాడు, కానీ అది ఆశించిన స్థాయిలో విజయం సాధించకపోవడంతో అనుకున్నంతగా ఆఫర్లు క్యూ కట్టలేదు. కానీ ప్రతినాయకుడిగా ఇమ్రాన్ ఆహార్యం, స్టైల్గా అనిపించే బాడీ లాంగ్వేజ్ మన హీరోలకు సవాల్ విసిరేందుకు పర్ఫెక్ట్గా సరిపోతాయి. అందుకే ఏరుకోరి మరీ భారీ పారితోషికం ఇచ్చి తెచ్చుకున్నారు. ముద్దుల రేంజ్ నుంచి యాక్షన్కు షిఫ్ట్ అయిపోయిన ఈ విలక్షణ నటుడికి ఇక్కడ కనుక హిట్ పడితే చక్కగా హైదరాబాద్లోనే సెటిల్ అయిపోవచ్చు.